రాఖీ పౌర్ణమి సందర్భంగా విశాఖ కేంద్ర కారాగారానికి ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వెళ్లారు. ఈ సందర్భంగా యువ ఖైదీలైన ముప్పై మందితో పాటు జైళ్ల శాఖ అధికారులకు సైతం రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గంజాయి రవాణాలో పట్టుబడిన ఖైదీలకు అవగాహన కల్పించాం. యువత మంచి చెడులను తెలుసుకోవాలని సూచించారు. తెలిసి తెలియని వయసులో ఈజీ మనీ కోసం ఆలోచిస్తే జీవితాలు అంధకారమైపోతాయని వెల్లడించారు. తమ బంగారు భవిష్యత్తును యువత కోల్పోవద్దని హోంమంత్రి అనిత పిలుపునిచ్చారు.
ఓకేనా? Thank you. Happy Rakshabandhan అమ్మా. మ్యాక్సిమం ఈ ట్రాప్లో పడిపోయారు. చిన్న చిన్న అవసరాల గురించో, ఇంట్లో కుటుంబ పరిస్థితుల గురించో, చెప్పే వాళ్ళు లేకనో. సో కంపల్సరీగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మీరు చేంజ్ అయ్యాలి. మళ్ళీ ఇందులోకి రాకూడదు అని బలంగా అనుకోని వెళ్ళాలి. బతకడానికి చాలా దారులు ఉన్నాయి. ప్రాపర్ వేలో మిమ్మల్ని బాధ పెట్టడానికి ఈరోజు నేను వచ్చింది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే.